ఇప్పుడు ఈ రోజు అక్కడ అక్రమ వలసదారులు ఇది ఓట్ చోరీ కార్యక్రమం యాత్ర పెట్టారు రాహుల్ గాంధీ, అట్టర్ ఫ్లాప్ యాత్ర చేశారు. ఆయన ఆయన వాదన ఏంటి? ఆయన యాత్రలో వీళ్ళ గ్రామాల్లో మహిళ మహిళని పిలిచారు, అడిగారు, నీకు నా ఓటు తొలగించేశారు, నా ఓటు లేదండి ఆవిడ. తీరా చూస్తే సాయంత్రం ఆవిడే చెప్పింది, నా ఓటు ఉంది, నేను తప్పుగా చూసుకున్నాను, నా కాంగ్రెస్ ఆయన నన్ను తప్పుగా చెప్పమన్నాడు, చెప్పాను, ఇదిగో నా ఓటు ఇక్కడ ఉందని. అలాగే రాహుల్ గాంధీ ఒక గ్రామానికి గ్రామానికి మొత్తం ఒకే డోర్ నెంబర్ మీద వెయ్యి ఓట్లు ఉన్నాయి, ఇది ఓటు చోరు అన్నారు. తీరా చూస్తే ఆ గ్రామంలో అన్ని డోర్ నెంబర్లకి నెంబర్లు లేవు, అన్నిటికీ జీరోనే. ఆ గ్రామంలో అందరూ వీడియోలు పెట్టారు బయట, మాకి ఈ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళుగా మా గ్రామానికి ప్రతి ఇంటికి ఒక ఇంటికి కూడా నెంబర్ లేదు, అందరూ జీరోనే, అందుకే ఉన్నాయి, మమ్మల్ని ఓటు చోరు అంటారండి. ఓటు చోరు ఎవరో తెలుసా? ఏదైతే రాహుల్ గాంధీ గారి తల్లి గారు, ఆవిడ ఓటు ఎప్పుడు తీసుకున్నారు తెలుసా? ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభైలో సఫ్దర్జంగ్ రోడ్ లో ఇదైతే మన సోనియా గాంధీ గారు ఓటు తీసుకున్నారు. ఇదిగోండి ఓటు, అది polling booth number one forty five. కాకపోతే ఆవిడ భారత పౌరసత్వం తీసుకుంది ఎప్పుడో తెలుసా? పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఇది ఆవిడ భారత భారత పౌరసత్వం. ఇది ఇక్కడ రాసింది ఆవిడ పేరు ఆంటోనియో మైనో గాంధీ ఆవిడ పేరు. అప్పుడు పౌరసత్వం తీసుకున్నారు. పౌరసత్వం రాకముందే ఓటు తీసుకున్నారు ఓటు చోరులు. అలాగే వాళ్ళ పార్టీ జాతీయ స్పోక్స్ పర్సన్ పవన్ ఖేరా, ఇదిగో చూడండి పవన్ ఖేరాకి ఎన్ని ఓట్లు ఉన్నాయి చూడండి ఢిల్లీలో. ఇది booth number assembly forty, New Delhi part seventy eight, Kakanagar serial number eight twenty. ఇక్కడ ఓటు ఉంది పవన్ ఖేరాకి. అలాగే ఆయనకి forty one Jangpura part twenty eight, Nizamuddin east serial number nine twenty nine. Pawan ఖేరాకి రెండు ఓట్లు ఉన్నాయి ఢిల్లీలో. ఓటు చోరు ఎవరు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దొంగే దొంగ దొంగ అంటూ మొదలు పెడుతున్నారు. సో ఇది అట్టర్ ఫ్లాప్ షో చేసి అర్థం పడతలేదు. ఇది గుస్పైటే బచావ్ యాత్ర, అది ఓటు చోరీ కాదు, గుస్పైటే బచావ్ ఇన్ఫిల్ట్రేటర్స్ ని అక్రమ వలసదారులు కాపాడి యాత్ర చేశారు.
ఎస్.
కానీ అక్కడ అక్కడ నిజంగా సమస్య ఉంటే ఎవరు బయట రాలేదే, ప్రజలు ఎవరు ప్రజలు ఎవరు బయటకు వచ్చి మా ఓట్లు పోలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక్క కంప్లైంట్ కూడా చేయలేదు. ఏమైంది గారు, కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ గా ఏదో మైకుల ముందు ఏదో మాట్లాడడం కాదు, అఫీషియల్ గా ఒక్క కంప్లైంట్ లేదు కాంగ్రెస్ పార్టీ. సో వాళ్ళు చేసేది అనవసరమైన యాత్ర, అందుకని అట్టర్ ఫ్లాప్ షో.